చూసారా, మనం ఈ కంపోస్ట్ని కూరగాయ తుక్కులతో ఏమేమి వేసినా కూడా గుర్తులేదండి మీకు. టమాటాలతో చేసిన కంపోస్ట్ ఇది. ఒక దాంట్లో తోటకూర వేసా, ఆల్రెడీ ఆ కంపోస్ట్ అంతా వాడేసా. అయితే ఇదేమో వేయకుండా ఉంచా. చెప్పాను కదండి దీంట్లోని ఇది మనం మొక్కలకి ఇద్దామని వెయ్యట్లేదండి ఏమీని అన్నాను కదా. ఎంత బాగా అయ్యిందో చూడండి. మన స్టోర్లో ఎరువులు ఏ మూలకు పనికొస్తుందండి ఈ కంపోస్ట్ ముందు, బంగారం అండి. నిజంగా నేను ఏదైనా నిజం ఒప్పుకోవాలండి. ఎందుకు పనికిరాని ఈ కంపోస్టు మనం అమ్మే స్టోర్లో కంటే ఎన్నో రెట్లు ఎక్కువ. కానీ మనకిది సరిపోక మనకి కాయలు కాయట్లేదండి, అంతే. ఇది ఎంతని తెస్తాం చెప్పండి. ఇప్పుడు మనం ములగ చెట్టుకి మాత్రం ఫుల్గా వేద్దామండి. రెండు ఫ్రిడ్జ్లకి కూడా ఫుల్గా వేసుకుందాము. వేసుకుంటేనే మనకి కొత్తగా విత్తనాలు పెట్టడానికి పనికొస్తుంది. అలానే ములగ చెట్టుని కూడా చూపిస్తాను మీకు.